ఓకే అండి, అయితే పోషమ్మ తల్లికి బోనం పెట్టుకుంటున్నామండి. వోడి బియం పోసి నేను సంవత్సరం అమ్మకి బట్టలు పెట్టుకొని పోసి బోనం పెట్టుకుంటానండి. నేను హయత్నగర్ పోషమ్మ తల్లి సద్గురు మీసేవ దగ్గర ఉంటుందండి. చాలా మహిమ గల తల్లి, చాలా సత్యమైన తల్లి ఆమె, మంచి సత్యం గల తల్లి ఆమె. కోరుకున్న కోరికలు తొందరగా నెరవేరుతాయండి, అంత సత్యం గల తల్లి ఆమె.
కడ్డీలు బాగుండడు ముట్టించి.
కడ్డీలు కాదు, ధూపం బిళ్ళలు. అన్నీ రెడీ అయినాయండి. అడ్డంలే జరగండి. పానకం చేసండి. పానకం, వడపప్పు, పులిహోర, కొబ్బరికాయలు, pongali, దీప నైవేద్యాలన్నీ రెడీ అయినాయండి. అమ్మకు తీసుకెళ్ళాలి.
అమ్ములు కదలు మాకులే, ఇంక నేను దండం పెట్టుకోలే.
ఇదిగో.
ఇంకలే పక్కకులే, ఇంక నువ్వులే.
ఏదో మా చేతనైనంతలో అమ్మకి మనస్ఫూర్తిగా తృప్తిగా మేము పెట్టుకుంటామండి బోనం. సంతోషంగా ఏదో మాకున్న దాంట్లో మా చేతనైనంత వరకు మాకు తృప్తిగా పెట్టుకుంటామండి. ఫోను.
ఇంక రండి, ప్లేట్లు అక్కడ. ఇంకో అమ్మకి వడిబియ్యం పోసుకున్నాం కదండి, ఇందాక చెప్పా కదా నేను. చాలా మహిమ కల తల్లి, చాలా సత్యం గల తల్లి. హయత్ నగర్ పోసమ్మ బస్తీ సద్గురు మీ సేవ దగ్గర ఉంటుందండి. ఎంత చల్లని తల్లో అంత ఆయన ఆరోగ్యాలతో ఉంచుతుందండి. చాలా మహిమ గల తల్లి, సత్యం గల తల్లి ఈమె. నంది.